హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో పన్నీర్ కర్రీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పన్నీర్ను ఎక్కువగా తినడం వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీనిలో ముఖ్యంగా విటమిన్ డి, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా తీసుకోవడం వల్ల బోన్స్ స్టాండర్డ్గా ఉంటాయి. ఇంకా గుండె సంబంధిత వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. ప్రోటీన్స్ పుష్కలంగా, ఇంకా బరువు పెరగకుండా కూడా ఉంటారు. ఎందుకంటే ఇందులో కొవ్వును కరిగించే యాసిడ్ ఉంటుంది. ఇంకా ఈ పన్నీర్తో చేసిన ఏ వెరైటీస్ అయినా తిన్న తర్వాత ఆకలి కాకుండా కూడా ఉంటుంది. ఇందులో ఎక్కువగా మెగ్నీషియం ఉండడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అందుకే ఈ పన్నీర్ను ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. ఈ సింపుల్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఈ మసాలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు టమాటాలను ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. మనం పన్నీర్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ టమాటా వేసుకోవాలండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి మూడు టమాటాలను పేస్ట్ చేసి వేస్తున్నాను. ఇలా ఒక వన్ మినిట్ కలిపిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి సిమ్లో ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత పన్నీర్ను వేసుకోవాలి. పన్నీర్ను కొంతమంది పచ్చిగా వేస్తారు, కొంతమంది ఫ్రై చేసి వేస్తుంటారు. నేనైతే ఫ్రై చేయకుండానే వేస్తున్నాను. ఫ్రై చేసినా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఇలా వేస్తే ఏంటంటే పన్నీర్ పీస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రై చేసి వేస్తేనేమో పీసెస్ గట్టిగా ఉంటాయండి, అంతే. పన్నీర్ వేసిన తర్వాత మొత్తం కలిపేసి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.